శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి చంద్రుతి మండలం మూడపల్లిలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పుష్యమి నక్షత్రయుక్త మేషలంధం పుష్కరాంసముహూర్తముల శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని అర్చకులు వైభవంగా రెండు గంటల పాటు నిర్వహించారు చంద్రుతి రుద్రంగి విములవాడ మండలాల నుంచి కళ్యాణం తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు ఆలయ శాశ్వత చైర్మన్ జేపీ రావు ప్రభుత్వ విపాధి శ్రీనివాసులు కళ్యాణంలో పాల్గొన్నారు అంతకు అర్చకులు వారికి ఘనంగా స్వాగతం పలికారు కళ్యాణం సందర్భంగా భక్తులు ఉచిత అన్నదానం నిర్వహించారు ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మూలపల్లి వెంకటేశ్వర స్వామి వారిని ఎమ్మెల్యే కావాలని మొక్కుకున్నానని కోరుకున్న విధంగా ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్గా అవకాశం వచ్చిందన్నారు ఆలయ ఆలయాభివృద్ది కోసం తాను కృషి చేస్తానన్నారు వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈ నాలుగో సంవత్సరం మేము బ్రహ్మోత్సవాలు చేస్తున్నాం చాలా ఉత్సాహంగా ఊరి వాళ్ళు కమిటీ మెంబర్సు చుట్టుపక్కల గ్రామాలు కూడా అందరు సహకారంతో మేము ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నాం అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు అన్ని సదుపాయాలు వారి కోరిక మేరకు భోజన భోజనాలు కూడా ఏర్పాటు చేసినాం ఈ దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మా అన్నగారికి మన సీనన్న గారికి ఈరోజు మేమందరం ధన్యవాదాలు చెప్తాం వారు ఎంత ఈరోజు చాలా ఎంత బిజీగా ఉన్నా కానీ మాకు కొంచెం వారి టైం కేటాయించిండ్రు వారి ఆశీస్సులు మా మా అందరికి ఉండాలని ఇప్పుడైతే మాకు అంత పెద్ద పని లేదు కానీ ఏ చిన్న పని పడ్డా ఈ గుడి విషయంలో తప్పకుండా మీ దగ్గరకు వస్తాం ఎటువంటి చిన్న పని ఉన్నా ఏ ఏ కార్యక్రమం తప్పకుండా రండి మా అందరికీ మీరు హెల్ప్ చేయండి కృతజ్ఞతలు థ్యాంక్ యూ వెరీ మచ్ ఆలయ కమిటీ పెద్దలు గ్రామస్తులందరూ కూడా అంగరంగ వైభవంగా ప్రతి ఏటా జరపడం ఆనవాయితీ ఇక్కడ ఉన్నటువంటి పాత దేవాలయం స్థానంలో నూతనంగా కొత్త దేవాలయం కావాలని అనుకున్నప్పుడు గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు జేబీ రావుగా సుపరిచితుడు మూడపల్లి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉన్నప్పటికీ పైన మమకారంతో గ్రామస్తులందరూ చెప్పగానే ఈ గ్రామంలో నూతన దేవాలయాన్ని దాతల సహకారంతో తన సహకారంతో ఓ చక్కటి దేవాలయాన్ని నిర్మించి ఇది నాలుగో సంవత్సరంగా వారి చేతుల మీదుగా గ్రామానికి సంబంధించిన కుల పెద్దలు ఆలయ కమిటీకి సంబంధించిన పెద్దలందరూ సంయుక్తంగా కూడా కలిసి మరి లోక కళ్యాణం జరగాలని లోక శాంతి జరగాలని చెప్పని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ అల్వేలి మంగసం సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి క్రమంలో మరి కళ్యాణోత్సవాన్ని బ్రాహ్మణోత్తముల చేత మరి బ్రహ్మాండంగా జరిపించడం మరి ఆనందదాయకము శుభదాయకము మాటి సందర్భం చెప్తూ అలా శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవారి ఆశీస్సులు ఈ ప్రాంతంలో ప్రజలందరికీ అందాలి ప్రతి ఒక్కరు కూడా సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో మరి ముందుకు సాగాలి ఆయుర్వే అశ్వతో ఉండాలని చెప్పని ఆ స్వామివారిని అమ్మవారిని సందర్భంగా ప్రార్థిస్తూ సకాలంలో చక్కటి వర్షాలు సమృద్ధిగా పడి బ్రహ్మాండంగా పాడి పంటలు పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా ఆనందమైన జీవితం ముందుకు సాగాలి చెప్పని ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ సందర్భంగా స్వామివారిని ప్రార్థిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా శ్రీ వెంకటేశ్వర కళ్యాణం అంటే అందరూ ఏకమై మరి అంగరంగ వైభవంగా జరపడం వచ్చేటువంటి భక్తులకు అన్నదానం వేయడం అనేది చా దీన్ని నేను అభినందిస్తూ రాబో రోజుల్లో కూడా ఈ దేవాలయానికి వచ్చే భక్తులకు మెరుగైన సేవలు అందించడంలో కానీ దక్షిణ కాశీగా పేరుగా రాజన్ ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి దేవాలయానికి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పత్రాలు తీసుకొని పోవడం కోసం మరి ఇక్కడ ఉన్నటువంటి మూడపల్లి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి అనుగుణంగా నా వంతు సహకారం కూడా సేవ చేసుకునే భాగ్యాన్ని తప్పనిసరిగా అందిస్తారని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ స్వామివారిని పోయినసారి కళ్యాణోత్సవంలో తండ్రి అమ్మవారి ఇద్దరు కూడా స్వామిని పద్మావతి అమ్మవారిని గోదాదేవిని అదేవిధంగా అలివేలు మంగసా పాత దేవుడు అలివేలు మంగసాత్తి శ్రీవంకర స్వామిని వేడుకున్న వచ్చే కళ్యాణోత్సవంలో సాధన సభ్యుడిలో దర్శకులు భాగ్యాన్ని కలిగించమని ఆ స్వామివారు ప్రజల్ని దేవుళ్ళని చేసి వారి ఆశీర్వించి ఈరోజు ఎమ్మెల్యేగా గెలుపొంది గెలుపొందించడం ఎమ్మెల్యే గెలుపొంది కానీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం విప్పిగా కూడా అవకాశం ఇస్తే ఆ ఈ ఈరోజు స్వామిని దర్శించుకోవడం నాకు పూర్వజన్ సుకృతంగా భావిస్తున్నా రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతానికి ఈ ప్రాంత ప్రజలకు మేలేనటువంటి సేవలు చేస్తూ ప్రజల అభిమానులు చూరగొంటూ ఆ స్వామి రాశిని తీసుకుంటూ ముందుకు సాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను